అందరికీ నమస్కారం. అయితే ఇప్పుడు మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ధవల్ వెంకట్రావు గారు ఎంపీ క్యాండిడేట్ గారు జనరల్ ఏజెంట్. అయితే వారికి సిక్స్టీన్త్ మే త్రీ పిఎంకి కలెక్టర్స్ ఆఫీస్ ఆడిటోరియం అని వారికి వచ్చింది ఇన్ఫర్మేషన్. మిగతా ఇంకెవరి క్యాండిడేట్స్కి రాలేదు, నాకు కూడా రాలేదు. అలాగే నా జనరల్ ఏజెంట్ ఐవిపి ఐవిపి కూడా ఐవిపి గారు ఐవిపి గారికి కూడా రాలేదు. అలాగే కలెక్టర్స్ ఆఫీస్ ఆడిటోరియం అని మాత్రమే వచ్చింది. Three P M sixteenth at collector's office auditorium. అయితే ఈ ఇన్ఫర్మేషన్ మాత్రమే ధవల్ వెంకట్రావు గారు ఎంపీ క్యాండిడేట్ గారు జనరల్ ఏజెంట్కి వచ్చింది. అయితే కానీ జరిగింది ఏంటంటే తహసీల్దార్ ఆఫీస్ అంటే ఎంఆర్ఓ ఆఫీస్లో వాళ్ళు స్ట్రాంగ్ రూమ్ ఓపెన్ చేశారు. ఆ ఇన్ఫర్మేషన్ మాత్రం మా ఎవ్వరికి మాత్రం రాలేదు. అది జరిగిన ఇష్యూ. అయితే అక్కడ ఏం జరిగిందంటే అక్కడ వాళ్ళ ఎమ్మెల్యే గారు అల్లుడు అలాగే ఎంపీపీ మామిడి అప్పలనాయుడు గారు ఇద్దరు ఉన్నారు, ప్రెజెంట్ ఉన్నారు. అదే కాకుండా వాళ్ళు లోపలి కూడా వెళ్ళారు. అలాగే కౌశిక్ గారు ఎమ్మెల్యే గారు అల్లుడు, అలాగే డెప్యూటీ మేయర్ గారు హస్బెండ్ ఫోన్లో కూడా క్లియర్గా మాట్లాడటం మనకి కనిపిస్తుంది. ఈ వీడియోస్ కూడా వాళ్ళు తహసీల్దార్ ఆఫీస్ నుంచే మాకు ఇచ్చారు. ఇవి క్లియర్గా జ కనిపిస్తున్నాయి. అయితే డెఫినెట్గా మనకి మాకైతే కంఫర్ట్ లెవెల్ అయితే లేదు. ఎందుకంటే మనం ముందు అయితే మనకి పూర్తిగా ట్రస్ట్ ఉండాలి ఎలక్షన్ కమిషన్లో, ఇప్పుడు మాత్రం మాకు అనుమానం వస్తుంది. అలాగే మనం చూస్తుంటే ఇప్పుడు రిటర్నింగ్ ఆఫీసర్, నా రిటర్నింగ్ ఆఫీసర్ ఒక లెటర్ పెట్టారు. లెటర్ ఏం పెట్టారంటే మనం ఆ రో నేను సిక్స్టీన్త్ రోజున ఎంఆర్ఓ ఆఫీస్ తహసీల్దార్ ఆఫీస్లో ఉన్నప్పుడు మాత్రం నాకు నాకు విషయం చెప్పలేదు, ఇలాగా నాకు తెలియపరచలేదు, విషయం చెప్పలేదు, లెటర్ కూడా చూపెట్టలేదు. ఇప్పుడు కోలగట్ల వీరభద్ర స్వామి లెటర్ పెట్టినట్లుగా చూపెడుతున్నారు. అది కౌశిక్ గారిని మామిడి అప్పలనాయుడు గారిని ఏజెంట్స్గా పంపించటం, అది ఈ లెటర్. ఆ రోజు మాత్రం ఈ లెటర్ ఎవరు చూపెట్టలేదు, ఈ లెటర్ గురించి ఎవరు మాట్లాడలేదు. మాకేమైనా గ్యారంటీ ఉందా ఇది తర్వాత పుట్టించలేదని? మాకైతే ఏం గ్యారంటీ లేదు. అయితే ఈ విధంగా ఇది జరిగింది. అలాగే మనం చూస్తుంటే ఈ ఈ విధంగా ఈ ఇష్యూ జరుగుతుంది. అయితే ఈ ఇష్యూస్ జరిగినాక స్ట్రాంగ్ రూమ్ పరిస్థితి కూడా సరిగ్గా లే లేదు కాబట్టి వాళ్ళు ఆ స్ట్రాంగ్ రూమ్ పరిస్థితి కూడా కరెక్ట్ చేశారు. అలాగే మనకి సెవెంటీన్త్ నుంచి postal ballot room every day four థర్టీకి ఓపెన్ చేస్తారని ఇంకొక వాట్సాప్ నా ఫోన్కి పంపించారు. కానీ దాని మీద డేట్ సిక్స్టీన్త్ అని ఉంది. ఇది ఫోర్ థర్టీ, సెవెంటీన్త్ ఫోర్ థర్టీకి ఓపెన్ చేస్తారని, ఎవ్రీ డే ఓపెన్ చేస్తారని పంపించారు. కానీ డేట్ మాత్రం సిక్స్టీన్త్ అని ఉంది దానిపైన. సో ఈ విధంగా జరుగుతుంది. సో మనకి నమ్మకం ఉండేది కానీ ఇప్పుడు అది అనుమానంగా మారుతుంది. అయితే మనకి ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్స్ ఏదైనా పారదర్శకత్వంగా జరగాలి, ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్ జరగాలని మనకు అది ఒకటే ఉద్దేశం, ఇంకా వేరే ఉద్దేశం ఏమీ లేదు. ఎవరిని డైరెక్ట్గా మనం టార్గెట్ చేయాల్సిన ఇంటెన్షన్ ఏమాత్రము లేదు. We want a free and fair election, that is all we want. The election process is completed. We want free and fair counting. ఏది తారుమారు అవ్వకుండా నీట్గా జరగాలి, పీస్ఫుల్గా జరగాలి అని మా సింగిల్ ఉద్దేశం, అంతే. Thank you అందరికీ.